హాయ్ అండి, సమ్మర్ ఆఫర్కి ఈరోజే లాస్ట్ డేటు, అది కూడా సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. అయితే ఈసారి కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. అయితే నేమ్ కరెక్షన్లో అన్నీ అయిపోయాయి, కేవలం ఆగస్టు నెలలో ఉన్న ఆఫర్ మాత్రమే ఉంది, అది కూడా 15,000తో, అది కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. అంటే ఆ పాత వారు కూడా అడుగుతున్న నేపథ్యంలో వారికి కూడా ఈరోజు సాయంత్రం 6 వరకు ఈ ఆఫర్ నడుస్తుంది. 30,000 విలువ చేసే ఈ పూర్తి కోర్సు 15,000కే కరెక్షన్ ఉంటుంది, Full report. అలాగే కోర్సులు కూడా కంప్లీట్గా అయిపోయాయి, కేవలం ఆగస్టు నెలలో మాత్రమే ఉన్నాయి. ఆగస్టు నెలలోది 1,50,000. ఇది కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 3 లక్షలు విలువ చేసే ఈ కోర్సుని 1.5 లక్షకే అందివ్వటం జరుగుతుంది. ఎవరికైనా సరే కావాలనుకుంటే ఇది ఆగస్టులో ఉంటుంది కాబట్టి ఇప్పుడు హాఫ్ పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళతో పాటు పాత వాళ్ళకి కూడా ఈ యొక్క ఆఫర్ వర్తిస్తుంది. Thank.
Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. మనం క్రితం వీడియోలో పార్ట్ 1లో కంపాటిబిలిటీ అంటే ఏమిటి, దీన్ని ఎవరు కనుగొన్నారు, ఎలా ఉపయోగించారు, ఎవరెవరి మధ్య దీన్ని ఉపయోగించారు లాంటి ఆసక్తికర విషయాల్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క పార్ట్ 2లో ఈ కంపాటిబిలిటీని మనం ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది తెలుసుకుందామండి. దానికంటే ముందుగా ఈ కంపాటిబిలిటీకి ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కంపాటిబిలిటీ అనుకూలత 1 నుంచి నెంబరింగ్ ఇది 1 2 3 4 5 6 7 8 9. ఈ నెంబర్స్ ఏమిటంటే మనం ఒక పేరు యొక్క మనిషి కానీ, ప్రాంతం కానీ, ఒక వస్తువు కానీ, ఒక పేరు యొక్క టోటల్ వాల్యూస్ ఏమి ఇవ్వాలి? హాన్స్ డి కాజ్ టేబుల్ వాల్యూసే ఇవ్వాలి. Hans D cause tables, Hans D cause tables యొక్క వాల్యూస్నే ఇవ్వాలి. చాల్దియన్ కాదు, వైబ్రేషన్ కాదు, కేవలం హాన్స్ డి కాజ్ మాత్రమే ఇవ్వాలి. ఇంకా మీకు బాగా గుర్తుందా అంటే పైథాగరస్, రెండు ఒకటే కాబట్టి. ఓకే, ఇప్పుడు ఒకటో సంఖ్య వారికి 3 5 7 9 సంఖ్యలు గుడ్డు, 1 2 4 6 8 సంఖ్యలు బ్యాడ్. ఇది ఒకటో సంఖ్య వారికి. అంటే ఇక్కడ బోర్డు సరిపోదు కాబట్టి చాలా చిన్న అక్షరాలు రాయాల్సి వచ్చింది. మీరు చూస్తున్న దాన్ని స్క్రీన్ని పెద్దది చేసుకొని ఇవి నోట్ చేసుకోవచ్చు. కాకపోతే ఓకే, అలా నోట్ చేసుకోవచ్చు. మీకు ఇవి బాగా కనిపించకపోయినా మీరు నోట్ చేసుకోవడానికి అర్థమవుతాయని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రెండో సంఖ్య వారికి, ఇది ఒకటో సంఖ్య వారికి, రెండవ సంఖ్య వారికి గుడ్ ఏంటి? 2 3 4 5 6 8 9 సంఖ్యలు గుడ్డు, 1 7 సంఖ్యలు బ్యాడ్. నెక్స్ట్ మూడో సంఖ్య వారికి గుడ్ ఏంటి? 1 6 7 8 9, బ్యాడ్ 2 3 4 5. నాలుగో సంఖ్య వారికి గుడ్ ఏంటి? 2 3 4 5 6 8, 1 7 9 బ్యాడ్. ఐదో సంఖ్య వారికి గుడ్ ఏంటి? 1 2 4 5 6 8, బ్యాడ్ ఏంటి? 3 7 9. ఆరో సంఖ్య వారికి గుడ్ ఏంటి? 1 3 5 6 7 8 9, బ్యాడ్ ఏంటి? 2 4. ఏడో సంఖ్య వారికి గుడ్ ఏంటి? 1 3 5 6 7 8 9, బ్యాడ్ ఏంటి? 2 4. దీనిలాగా 6 లాగానే. ఎనిమిదో సంఖ్య వారికి గుడ్ 2 3 5 6 7 9 సంఖ్యలు, బ్యాడ్ 1 4 8 సంఖ్యలు. తొమ్మిదో సంఖ్య వారికి గుడ్ 1 2 3 5 6 7 9 సంఖ్యలు, బ్యాడ్ 4 8 సంఖ్యలు. ఇవి అంటే ఏ సంఖ్యకి గుడ్డుగా వచ్చే సంఖ్యలు ఏంటి, బ్యాడ్గా వచ్చే సంఖ్యలు ఏంటి అనేది మనకు తెలియాలి. ఓకే, ఇక కింద ఒకటో సంఖ్య వారికి 1 అనుకూలము కాదు, అందుకే బ్యాడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 2 శత్రు సంఖ్య, ఈర్ష్య సంఖ్య, అదిగో బ్యాడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 3 స్నేహం మంచిది, గుడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 4 ఆపదలు, ఆపదలు అంటే బ్యాడ్ కాబట్టి ఇక్కడ ఉంది, బ్యాడ్లో ఉంది. ఆ ఒకటో సంఖ్య వారికి 5 మిత్రత్వం, అందుకని గుడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 6 ఖర్చు, అందుకే బ్యాడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 7 మిత్రత్వం, అందుకే గుడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 8 శత్రువు, అందుకు బ్యాడ్లో ఉంది. ఒకటో సంఖ్య వారికి 9 తటస్థం, తటస్థం కూడా గుడ్లోకి వచ్చింది, మంచి గుడ్లోకి వచ్చింది. తటస్థం అంటే అటు మిత్రత్వం కాదు, శత్రుత్వం కాదు, సాధారణం, దాన్ని తటస్థం అంటారనమాట. అదేవిధంగా రెండో సంఖ్య వారికి 1 శత్రు, 2 మంచిది, 3 తటస్థం, 4 మిత్రత్వం, 5 సహాయం, 6 అనుకూలం, 7 శత్రుత్వం, 8 మిత్రత్వం, 9 మంచిది. మూడో సంఖ్య వారికి 1 మిత్రత్వం, 2 శత్రుత్వం, 3 వ్యతిరేకం, 4 శత్రుత్వం, 5 ఆపదలు, 6 మిత్రత్వం, 7 తటస్థం, 8 మంచిది, 9 సహాయం. నాలుగో సంఖ్య వారికి 1 శత్రుత్వం, 2 మిత్రత్వం, 3 తటస్థం, 4 సహాయం, 5 మిత్రత్వం, 6 తటస్థం, 7 శత్రుత్వం, 8 తటస్థం, 9 శత్రుత్వం. ఐదో సంఖ్య వారికి 1 మిత్రత్వం, 2 అనుకూలం, 3 శత్రుత్వం, 4 తటస్థం, 5 మిత్రత్వం, 6 అనుకూలం, 7 తటస్థం, 8 అనుకూలం, 9 శత్రుత్వం. ఆరో సంఖ్య వారికి 1 మిత్రత్వం, 2 శత్రుత్వం, 3 సహాయం, 4 శత్రుత్వం, 5 అనుకూలం, 6 సహకారం, 7 అనుకూలం, 8 తటస్థం, 9 తటస్థం.
ఏడో సంఖ్య వారికి 1 మిత్రత్వం, 2 శత్రుత్వం, 3 సహాయం, 4 శత్రుత్వం, 5 అనుకూలం, 6 అనుకూలం, 7 శత్రుత్వం, 8 తటస్థం, 9 తటస్థం. ఎనిమిదో సంఖ్య వారికి 1 ఆటంకాలు, 2 అనుకూలం, 3 తటస్థం, 4 శత్రుత్వం, 5 మిత్రత్వం, 6 సహకారం, 7 అనుకూలం, 8 శత్రుత్వం, 9 మంచిది. తొమ్మిదో సంఖ్య వారికి 1 మిత్రత్వం, 2 సువత్రం, 3 సహాయం, 4 శత్రుత్వం, 5 అనుకూలం, 6 సహాయం, 7 సహకారం, 8 శత్రుత్వం, 9 సాధారణం. సాధారణం అంటే తటస్థం. ఇది టేబుల్. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి? ఇద్దరు భార్యాభర్తల మధ్య బాగా గొడవలు అవుతున్నాయి అనుకుందామండి. భర్త పేరు రాజారావు, భార్య పేరు రమణ. వీరిద్దరి మధ్య అసలు ఎలా ఉందో చూద్దామండి మనం. రాజారావు, రమణ. ఇక్కడ చూడండి, R 2, A 1, J 1. ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆర్ అంటే 9, A 1, J 1, A 1, మళ్ళీ ఆర్ 9, A 1, O అంటే 6. ఇక్కడ ఆర్ అంటే 9, A 1, ఎం అంటే 4, ఏ అంటే 1, ఎన్ అంటే 5, ఏ అంటే 1. ఈ టోటల్ చేద్దాం. 9 1 10, 11, 12, 21, 22, 28. ఇక్కడ 9 10, 14, 15, 20, 21. 28 అంటే 2 + 8 10, మళ్ళీ 1 + 0 1, 21 అంటే 2 + 1 3. ఇది 1 3. వీరి యొక్క సంఖ్య 1, వీరి యొక్క సంఖ్య 3. వీరిద్దరికీ డేట్ ఆఫ్ బర్త్ లేవు. డేట్ ఆఫ్ బర్త్లు ఉంటే మనం దాని ద్వారా చూస్తాం కదా, లేవు. 1 3. మరి 1కి 3 ఎలా ఉంది చూద్దాం. 1 అంటే ఇది, 1కి 3 చూడండి, స్నేహం. మరి ఇద్దరి మధ్య ఎలా ఉంటుంది? స్నేహంగా ఉంటుంది. మనకి టెస్ట్ చేయడానికి ఏమంటారు? వాళ్ళిద్దరికి బాగా పడట్లేదు అంటారు. మరి వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉంది కదా, వాళ్ళిద్దరికి ఎందుకు పడదు స్నేహం ఉండి అంటే ఇక్కడ మనం మిగతా డైమెన్షన్ చూసుకోవాలి. ఇక్కడ చూడండి, 1 2 3 6 9 ఓవెల్స్ ఉన్నాయి దీనిలో. 28లో 9 ఓవెల్స్ ఉన్నాయి, అంటే ఎంత? 19 కాన్సోనెంట్స్. ఇక్కడ చూడండి రమణాలు 1 2 3 ఉన్నాయి ఓవెల్స్. టోటల్ ఎంత? 21, అంటే 3 ఓవెల్స్ అంటే 18. చూడండి, ఇద్దరు సహాయంగా ఉండాల్సిన వాళ్ళు ఎందుకు గొడవలు పడుతున్నారు? ఎందుకంటే ఇక్కడ 18వ నెంబర్ ఉంది కాబట్టి. ఒక్కొక్కసారి వాళ్ళు గొడవ పడకపోయినా మనకి గొడవ పడుతున్నారని చెప్పి వస్తారు, కానీ మనకి ఇక్కడ తెలుస్తుంది 18 నెంబర్ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళు గొడవ పడుతున్నారు, కానీ స్నేహంగా ఉండగలిగిన వాళ్ళే. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ 18 నెంబర్ లేకుండా దీనిలో మనకిక్కడ ఈ యొక్క ఆర్ అనే నెంబర్ ఉంది కదా, ఆర్ నెంబర్ ఎల్తో స్టార్ట్ అయితే వీరికి ఆర్తో స్టార్ట్ అవ్వకుండా వీరికి దీని పేవరంకితో స్టార్ట్ అయ్యేలాగా ఎక్కడా కూడా బ్యాడ్ నెంబర్స్ లేకుండా, అలాగే 3 5 6 3 5 6 ఉండేలాగా మనం 14 డైమెన్షన్స్ సంబంధించి ఆల్మోస్ట్ అన్ని డైమెన్షన్స్ ఉండేలాగా మనం వీరిద్దరి నేములు అనేది కరెక్షన్ చేసి వాళ్ళతో రాయించాలి. అప్పుడు వాళ్ళతో రాయించి కరెక్షన్ చేసిన తర్వాత కూడా ఈ సంఖ్యలు చూసుకోవాలి. ఈ సంఖ్యలు మళ్ళీ అనుకూలంగా కూడా ఉండాలి. ఓకే, ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య సయోధ్యని మనం తీసుకురావచ్చు. అలాగే ఒక వ్యక్తి ఒక ఊర్లో ఎన్ని ఉద్యోగాలు మారాడో ఒక్క ఉద్యోగంలో కూడా స్థిరంగా లేడు. మరి ఆ వ్యక్తి ఆ ఊర్లోనే ఉద్యోగం చేయాలంటే ఆ వ్యక్తిలో ఏం ప్రాబ్లం ఉంది అనేది చూద్దామండి. రంజిత్ అనే వ్యక్తి, రంజిత్ ఇతను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఇతనికి హైదరాబాద్ ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. అది అక్కడి నుంచి విలువలు వేసుకోవాలి. 6 అంటే 9 1 5 1 9, టీ అంటే 2, హైదరాబాద్ హెచ్ అంటే 5, వై అంటే 7, డి 4, ఈ 5, ఆర్ 9 1, బి 2, ఏ 1, డి 4. 10 16 25 27 అంటే 9, 7 5 12 16 21 30 33 34 38 అంటే 2. ఈ రెండు ఎలా ఉన్నాయో చూద్దాం. 9కి 2 ఎలా ఉంది?
9కి 2, ఈ 9 2 శుభత్వం. అలాగే రివర్స్లో కూడా చూడాలి. రివర్స్లో కూడా 2కు 9 ఎలా ఉంది, 2 కంటే ఇది 2, దీని 9 ఎలా ఉంది, మంచిది. ఇదేమో శుభత్వం, ఇదేమో మంచిది, వీరిద్దరికి బాగుంది. కాబట్టి ఇతను గనక హైదరాబాదులో చేస్తే మంచి గ్రోతింగ్ ఉంటుంది. కానీ మరి ఎందుకు ఈయనకి ఎంతసేపు హైదరాబాద్లో ఎక్కడ చేసినా గ్రోత్ రావట్లేదంట, స్థిరంగా లేడంట, ఎందుకు అంటే మనము వీరిద్దరిలోని బ్యాడ్ నెంబర్స్ ఏమంటే తీసి 14 డైమెన్షన్స్లో సాధ్యమైనంత ఎక్కువ డైమెన్షన్స్ పెట్టి కనుక మనం నేమ్ చేసిందా చూసాం కదా రాజారావు రమణ అలాగనమాట. ఈ విధంగా ఈ యొక్క హాన్స్ డికాజ్ టేబుల్ ద్వారా మనము అద్భుతమైన ఫలితాలని సాధించి ఇలాంటి ప్రయోజనకరమైన పనులన్నింటినీ కూడా చక్కబెట్టుకోవచ్చు. ఇది అనుకూలత గురించి, కంపాటిబిలిటీ గురించి పార్ట్ 1 పార్ట్ 2లోని కంప్లీట్ వివరణ. మీలో ఎవరికైనా సరే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఇలా కంపాటిబిలిటీతో 14 డైమెన్షన్స్లో Name correction కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్గా మీరు Name correction చేసుకొని అద్భుతమైన ఫలితాలను పొంది మంచి విజయాన్ని అందుకోండి. ఇది ఈ వీడియోలో టాపిక్. నెక్స్ట్ వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.
హాయ్ అండి, సమ్మర్ ఆఫర్కి ఈరోజే లాస్ట్ డేటు, అది కూడా సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. అయితే ఈసారి కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. అయితే నేమ్ కరెక్షన్లో అన్నీ అయిపోయాయి, కేవలం ఆగస్టు నెలలో ఉన్న ఆఫర్ మాత్రమే ఉంది, అది కూడా 15,000తో. అది కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. అంటే ఆ పాత వారు కూడా అడుగుతున్న నేపథ్యంలో వారికి కూడా ఈరోజు సాయంత్రం 6 వరకు ఈ ఆఫర్ నడుస్తుంది. 30,000 విలువ చేసే ఈ పూర్తి కోర్సు 15,000కే కరెక్షన్ ఉంటుంది, Full report. అలాగే కోర్సులు కూడా కంప్లీట్గా అయిపోయాయి. కేవలం ఆగస్టు నెలలో మాత్రమే ఉన్నాయి. ఆగస్టు నెలలోది 1,50,000. ఇది కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 3 లక్షలు విలువ చేసే ఈ కోర్సుని 1.5 లక్షకే అందివ్వటం జరుగుతుంది. ఎవరికైనా సరే కావాలనుకుంటే ఇది ఆగస్టులో ఉంటుంది కాబట్టి ఇప్పుడు హాఫ్ పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళతో పాటు పాత వాళ్ళకి కూడా ఈ యొక్క ఆఫరు వర్తిస్తుంది.